రోజు మన మల్లాపూర్ మీర్పేట్ గౌడ సోదరుల ఆధ్వర్యంలో మన ఎలిఫెంట్ చౌరస్తలో పెద్ద ఎత్తున సర్వాయి సర్వన్న పాపన్న గౌడ్ గారి విగ్రహావిష్కరణకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన మాజీ మంత్రివర్యులు సీనన్న గారు సీనన్న గారు ఇక్కడ కమిషనర్ కూడా చేసిన పోయిన రోజు అందరు కూడా మల్లాపూర్లో కూడా సుపరిచితులే. అదేవిధంగా మన బండారు లక్ష్మీరెడ్డి గారు, అతను కానీ అలా అన్న రాజన్న కానీ ఇక్కడ మల్లాపూర్లో పుట్టిన వ్యక్తి మన బండారు లక్ష్మీరెడ్డి అన్న గారు. అదేవిధంగా వాళ్ళ రాజకీయం, వాళ్ళ అమ్మ వార్డు మెంబర్ నుంచి మల్లాపూర్ నుంచే రాజకీయ జీవితం అంచెలంచెలుగా ఈ దాదాపుగా ఈ మూడు నాలుగు దశాబ్దాలుగా రాజకీయాలు ఉన్న వ్యక్తులు మన లక్ష్మీరెడ్డి అన్న గారికి, అదేవిధంగా స్వాగతం పలుకుతూ, అదేవిధంగా శ్రావణ్ గౌడ్ గారికి, అదేవిధంగా నారాయణ గౌడ్ గారికి, అదేవిధంగా మన ప్రభుదాస్ అన్న గారికి, ఎక్స్ కార్పొరేటర్ అంజన్న గారికి, అదేవిధంగా వెంకన్న గౌడ్ గారికి, మల్లికార్జున గౌడ్ గారికి, ఇక్కడికి విచ్చేసిన సోదర సోదరు మనందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు సర్వాయి సర్వానన్న పాపన్న గౌడ్ విగ్రహంతో ఈ చౌరస్తకే ఒక పెద్ద కళ వచ్చిందని భావిస్తున్నాం. ఇక్కడ మన సీనన్న కూడా మాట్లాడుతూ ఇక్కడ ఇదంతా ఒక విగ్రహాలు ఒక ట్యాంక్ బండ్ కాడ ఎలా అంతకన్నా కూడా ట్యాంక్ బండ్ ఎట్లా కట్టి బందోబస్తు కట్టిరో అట్లా బందోబస్తు కట్టిరు. చరిత్ర చాలా రోజులు ఇక్కడ నిలిచిపోద్దని అన్నగారు కూడా గుర్తు చేయడం జరిగింది ఇప్పుడే. అదేవిధంగా మన గౌడ్స్కు ఏదంటే ఇది రెండో విగ్రహం మల్లాపూర్లో మనం గౌడ్ సంఘం మల్లాపూర్లో కట్టుకొని మీర్పేట హౌస్ మన మల్లాపూర్ గౌడ్ సంఘం ఒక దాదాపు సుమారు మూడు కోట్ల ప్రాపర్టీతోని నా అధ్యక్షతన మీ అందరికి కూడా ఆ గౌడ్ సంఘం మీకు చెందినందుకు నేను కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా. అందులో మనం కూడా ఓ నాలుగు సంవత్సరాల నుంచి కూడా మనం సుమారు మన సర్వాయి సర్దార్ పాపన్న విగ్రహం కట్టుకొని జయంతులు వర్ధంతులు చేస్తున్నాం. అది లోపలికి అయింది, ఇక్కడ బయట కట్టుకుంటామని చాలా మీరందరూ కూడా కలిసి వచ్చి ఇక్కడ బయట చాలా బ్రహ్మాండంగా ఈ చౌరస్తలు కట్టుకున్నందుకు మీ అందరూ కూడా దీనికి కష్టపడ్డ ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒక గౌడ తాళ్ళు ఎక్కిన వ్యక్తి సర్వాయి సర్దార్ పాపన్న, ఆయన జీవితం తాళ్ళు ఎక్కుకుంటా ఉండి ఆడ కళ్ళు రాజపురంలో ఒక కళ్ళు అడ్డలో అతను ఏంటంటే రోజు తాళ్ళెక్కి కళ్ళు అమ్ముకునే వ్యక్తి. ఆ రోజు ఏంటంటే ఆ రోజులు ఉన్న మొఘల్ సామ్రాజ్యం వ్యక్తులు ఏంటంటే వచ్చేసి కళ్ళు కుండలు వలగొట్టడం, ఆడలతోని అసభ్యంగా ప్రవర్తించడం, ఇలాంటి వాటికి చలించిపోయి ఒక తిరగబడి ఒక కొంత వేల మంది సైన్యం తయారు చేసుకొని తాడికొండ కిలాను అదేవిధంగా కై కైవసం చేసుకొని, తర్వాత భువనగిరి కిలాను కైవసం చేసుకొని, మన అదేవిధంగా గోల్కొండ కిలాను కైవసం చేసుకొని మొత్తం మీద మన ఒక చక్రవర్తిగా ఎదిగిన వ్యక్తి, అంచెలంచెలుగా ఒక కళ్ళు గీసే కార్మికుడు ఒక చక్రవర్తిగా ఎదిగిన మూడు వందల సంవత్సరాల కింద ఎదిగిన చరిత్ర కాబట్టి అలాంటి వాళ్ళ స్ఫూర్తి మనందరం తీసుకొని ముందుకు పోవాలని కోరుతూ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేసుకుని ముగిస్తున్నాం.
మార్పులు ఉంటాయి. కరెక్టే. కింద ఏం కాదు.